Hi friends, welcome to Home Built With Love by Lakshmi. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మొలకల ఉలువల చారు. సో మనము యూజువల్లీ మొలక కడతాం కదండి. సో ఉలువలకి ఇట్లా అంటే నీట్గా ఉలువలు ఏరుకొనేసి ఒక 5 to 6 బాగా టైమ్స్ క్లీన్గా కడగాలి. సో ఆ తర్వాత ఒక 3 to 4 hours నానితే దాన్ని వడగట్టేసుకొని ఇట్లా కూర కొంచుకునే గిన్నె ఉంటుంది కదా, సో దాంట్లోకి వేసుకొనేసి ఒక 1 డే ఫుల్ మీరు దానిపైన ఒక ప్లేట్, ఇప్పుడు నేను పెట్టాను కదా అట్లా ఒక ప్లేట్ పెట్టేస్తే ఆరాంగా మీకు మొలక అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీని సాంబార్ ఎట్లా చేసేది అని చూస్తామా. సో ప్రీవియస్ వీడియోలోనే మీరు చూసింటారు కాల్ సాంబార్ ఎట్లా చేసేది అనేసి, గింజల చారు అని. సో అదే తరనే, కానీ ఇది ఒక తర డిఫరెంట్, ఓకేనా? సో స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ గంట చూడండి. అట్లే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వీడియో ఎట్లా అనిపిస్తూ ఉంది అనేసి దయచేసి కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసింటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈవిడు మొలకే కట్టింటాం కదా మనము, సో దాన్ని నీట్గా కడుక్కొనాల ఫ్రెండ్స్. సో నాలుగైదు కితాలు కడుక్కండా. అదైన మిటికి ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసి సాసులు కరివేపాకు వేసి ఒగ్గరణె. నేను డైరెక్ట్ ఇట్లనే చేసేది మొలకే సాంబారు. మీరు ఎట్లా చేస్తారని కమెంట్స్ చేయండి. ఎట్లా చేస్తే బాగుంటుంది అని కూడా ఐడియా మీరు ఇవ్వచ్చు నాకు. సో ఇంకా ఎర్రగడ్డ ఒక మీడియం సైజ్ది ఒక ఎర్రగడ్డని సన్న సన్నగా కట్ చేసుకొని చూడండి ఇట్లా నీట్గా ఫ్రై చేసుకొనాల. నూనెలో ఎర్రగడ్డలు ఎంత బాగా ఫ్రై అవుతుందో అంత బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఎవరే కానీ అయ్యో అర్జెంట్ ఉందప్ప నూనెలోకి వేస్తామా అల్లాడుస్తామా అయిపోయినా కాదు, దానికనేసి టైం తీసుకోండి. నిజంగా చెప్తాను కదా ఫ్రెండ్స్, ఇట్లా వంట ముందర ఆ అబ్ల అంటే ఆ ఉడుకులో మనము వంట చేసేటప్పుడు కూడా మనసు పెట్టి చేస్తే ఆ టేస్ట్ అనేది ఎంత బాగా వస్తుంది తెలుసా. దానికి అనేది మనస్ఫూర్తిగా ఏమైనా ఒక పని చేస్తే మనము దానికి ప్రతిఫలం 100% ఉంటుంది. సో అట్లా మనం ఏదే కానండి, నేను యూట్యూబ్ చేస్తూ ఉన్నాను, నా 100% ఎఫర్ట్ నేను వేస్తూ ఉన్నాను, దానికి నేను బాగా వీడియో క్లిక్ అవుతా ఉంది. అట్లే ఎంత కష్టం పడి మనం మనసు పెట్టి చేస్తాం పనులు అంత బాగుంటుంది. వంటను అట్లే ఆడబిడ్డలకి ఒక అస్త్రం తెలుసా వంట అనేది. ఇంట్లో ఉండే అందరినీ అట్రాక్షన్ చేసుకునేది ఈ వంటల ముఖాంతరం. అట్లా వంటలే మనం సరిగా చేయలేదంటే ఎవరునూ పట్టించుకునే లేదు. సో ఆడబిడ్డలు ఫస్ట్ వంట చేసేది నేర్చుకోండి. ఎంత రుచి రుచిగా వంటలు చేస్తారో మీ చెయ్యి అంటే మీ టేస్ట్, మీరు చేసే వంట టేస్ట్ తెలిసిపోతే మిమ్మల్ని ఇడిచి యాడికి పోయేది. మీ అత్త కానీ మరదలు కానీ మామ కానీ యజమానులు కానీ బిడ్డలు కూడా చెప్తా ఉండేది, అమ్మ నాకు ఇది చేసి మా అమ్మ అది చేసి మా అనేసి మిమ్మల్ని అడుగుతూ ఉంటారు.
నేర్చుకోండ. ఇవుడు నీట్గా కడుక్కండే ఉలువులు. మనమేం ఆవిడే అంటే నిన్నే నేను మొలకే కట్టింటినే అంటే ఇద్రాని అనేసి. దాన్ని ఏమంటారు మొలకే, నేను కన్నడలో చెప్తాను, మొలకే ఉరుళికాಳು అంటాం మా తోటికి కన్నడలో. తెలుగులో దీన్ని ఏమంటారు మొలకట్టేది అని దయచేసి కమెంట్లో చెప్పండి, నాకు తెలియదు నిజంగా. ఇంకా ఉర్గడ్లును వేయాల, ఉర్గడ్లే దీనికి మెయిన్ టేస్ట్ బొల్లే బాగుంటుంది. ఇవుడు దాని జతలకు ఒక చూరే చూరు పసుపు, నేను అంట్లోనూ పసుపు యూస్ చేస్తామండి. అదేమో యాంటీబయాటిక్ కదా, బాగా వర్క్ అవుతుంది అనేసి అట్లా కాదు. అంటే పసుపు వేస్తే అది ఒక టేస్టేనే, పసుపు వేయకుంటేనో అదొక టేస్ట్ బాగుంటుంది, పసుపు వేస్తేనో ఇది ఇంకొక తర టేస్ట్ బాగుంటుంది. సో ఒక చూరు పసుపు, మనకి సాంబార్కి సరిపడేంత కల్లుప్పు. నేను ఎవడు కల్లుప్పే వేస్తానండి. ఏమైనా ఉప్పు కమ్మినా శానానైతే మాత్రం నేను పొడి ఉప్పు యూస్ చేస్తాను. ఆల్మోస్ట్ నేను కళ్ళుప్పే చాలా బలిసేదే షార్లు కానీ అన్నం కానీ అంట్లకి నేను. సో ఇంకా ఉప్పు వేసిన మీటికి నీట్గా కలుపుకొనేసి మీకు ఈ సాంబార్ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతకి నీళ్ళు పోసుకోయండి. ఏంపా ఇట్లే చేస్తుందా మొలకేకాయలు చారు, దీనికి మసాలా గిసాలు రుబ్బుకొని వెళ్దా అనుకుంటా ఉండరా? చెప్తాను ఉన్నాను ఫ్రెండ్స్, ఫస్ట్ నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసేసి మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతకు నీళ్ళు పోసేసి నీట్గా కుక్కర్ వేసి ఒక విజిల్ లేదా అమ్మమ్మ అంటే 2 విజిలు. ఎలా అంటే ఉలువులు కదా జల్దీ ఉడికిపోతుంది. దాంట్లో ಬೇರೆ మనము నానేసి మొలకలు కట్టింటాం కదా, సో జల్దీనే ఉడికిపోతుంది. సో ఒక విజిల్ కూక్పిసుకంటే మస్తు. సో చాలా వేసుకునే పోద్దండ. సో ఇవుడు మిక్సీకి ఫస్ట్కి నేను యాజ్ యూజువల్ కొబ్బరిని ఒకతర మిక్సీకి వేసుకేస్తాను పొడి పొడిగా, ఎలా అంటే నున్నగా అవుతుంది సాంబార్ అనేసి. అదైన మీటికి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, చెక్క, లవంగము, కొత్తిమీరకు, టమోటా, ఇది ఇంతే. దీన్ని ఏం ఒగ్గరణకి వేసుకుంటాలే నేను, ఇట్లే వేసుకుంటాను బాగుంటుంది. ఒగ్గరణకి వేస్తే అది గింజల చారు టేస్ట్ వచ్చేస్తుంది. సో టేస్ట్ కూడా ఎంత డిఫరెన్స్ ఉంటుంది తెలుసా ఫ్రెండ్, ట్రై చేసి చూడండి. సో దాని జతలకు నేను ఇప్పుడు రవ్వంచి టేస్ట్ బాగుండాలనేసి గసగసాలు నేను ఇట్లే చేస్తానని రూల్స్ ఏ లేదు ఫ్రెండ్స్. ఒక కిత గసగసాలు వేస్తాను, ఇంకొక కిత జీడిపప్పు ఉంటుంది కదా దాన్ని వేసుకుంటాను, ఇంకొక కిత చూడండి ఇప్పుడు శనగపప్పు వేస్తా ఉన్నాను. ఏమో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను, అది నా అదృష్టమో ఏమో బాగా వచ్చేస్తుంది. దాన్నే మీ జతలను షేర్ చేస్తూ ఉన్నాను. గసగసాలు ఆమెకి రొంచే రొంచి శనగపప్పు వేసుకుంటాను. శనగపప్పు ఏమిటికి వేసేదంటే మందం వస్తుంది చారు, ఒకతర బాగుంటుంది, బాగలేకుంటే చారు కూడా బాగా అయిపోతుంది అట్లా. సో మీ ఇంట్లో ఏమైనా చారు రవ్వంచి తెల్లగా అయిపోయా అంటే ఒక చూరే చూరు శనగపప్పుని నున్నగా రుబ్బిడిచి దాని జతలో ఒక ధనియా పొడి వేసేసి రుబ్బిడిచి పోయండి, చారు గట్టి అయిపోతుంది ఆటోమేటిక్. ట్రై చేయండి. సో ఇప్పుడు శనగపప్పు అయిన మీటికి ధనియా పొడి అంటే మనము మసాలా పొడి అంటాం కదా, మసాలా పొడి ఉత్కారం పొడి రావంచి ఒక చూరే చూరు, చాలా వద్దు కారం కదా బిడ్డలు తినే. మా ఇంట్లో మా నా కొడుక్కి కారం కొంచెం కమ్మి, వాడు ఇష్టం పడేలే. దానికనేసి ఒక చూరే చూరు కారం పొడి వేసుకున్నాను. ఇవంతా వేసి దానికి సరిపడేంత నీళ్ళు పోసుకొని నున్నగా రుబ్బుకొనాల ఫ్రెండ్స్. తరి తరిగా అంతూ రుబ్బలేకూడదు, ఎలాంటే మసాలా సరికి అవుడును కానీ నున్నగా రుబ్బిండాల. అయినా ఇప్పుడు దీన్నంతా రుబ్బుకొండ అంత తలక విజిల్ వచ్చి ఆఫ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు విజిల్ తీస్తా ఉన్నాను చూడండి మీరు ఎంత బాగా అయి ఉంటుంది అనేసి. ఆల్రెడీ కప్పు కప్పు అంటాను చూస్తూ ఉండారా మీరు ఎంత బాగా వస్తుంది. సో సాంబార్ కరెక్ట్గా అయ్యిందా లేదా అనేసి ఇప్పుడు మీరు ఉలువులు ఎత్తుకొని ఒక చూరే చూరు ఎత్తుకొని ఇట్లా చేతిలో పిసికితే తెలిసిపోతుంది ఉడికిందా లేదా అనేసి. అయినా సో ఇవుడు ఇది ఉడికింది అయిన మిటికి మనం ఏమి రుబ్బుకుంటాం కదా, ఇవుడు రుబ్బికి చెప్తుంది కదా, ఆ మసాలాని దీంట్లో పోసేసి ఇవుడు నీట్గా మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలా అంత చూసుకొని, తెల్లగా కావాలా లేదా గొజ్జు టైపు, ఈ మొలకే ఉల్లికాయలు గొజ్జు అని టైప్ వస్తుంది కదా, మీకు చపాతీకి అయితే గొజ్జు తర చేసుకుంటారు కొంచెం గట్టిగా. లేదు మేము సంగటికి అన్నంకి చేసుకుంటా ఉన్నాము అంటే తెల్లగా ఓ మీడియంగా చేసుకుంటా. లేదు మాకు ఇంకా తెల్లగా కావాలంటే ఈడ పోస్తే ఆడ పోయే అట్లా నీళ్ళే పోసుకోండి, ఎట్లా మీ ఇష్టం వచ్చినట్లు పోసుకోండి, సరేనా? సో ఇప్పుడు చూడండి రుబ్బిన మసాలా అంతా వేసుకుంటా ఉన్నాను. నిజంగా ఎంత బాగుంటుంది తెలుసా ఫ్రెండ్స్, నాకు వంటే వచ్చేది అనేవాళ్ళు కూడా ఆరాంగా చేసుకొనొచ్చు, ఇట్లా వంటలు చేసుకొనొచ్చు కదా. యాల కష్టం పడతాము, ఇట్లా ఈజీగా ఆరాంగా చేసుకొని పోవాలా. ఫస్ట్ ఏమంటాము, పెండ్లకు ముందర మనము అమ్మోళ్ళ ఇంట్లో ఆరాంగా ఉండిస్తాం. ఇట్లా ఇక్కడ ఎత్తిండే తెల కూడా ఎత్తేలదు. ఆయన అమ్మో ఎత్తమో అంట, మా అమ్మను సరిసరిగా పెట్టింది అదొక సెకండ్ మ్యాటరు. కానీ నేను ఆవిడ దొంగ పోనీ ఏమీ నాకు వస్తాను ఉండలేదు, అంతా మా అక్క చేసుకుంటాను. నేను దానికి పెండ్లైన మిటికి ఇంక ఇంట్లో నేనే చేయాలి కదా. మా ఇంట్లో ఆవిడే రెడీ చేసి అచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి అచ్చేయి అని అర్థం మా ఇంట్లోనే చెత్త ఊడ్చేది ఇండ్లు కడిగేది అంతా నేర్పించేసే మా అమ్మ. బోలే తిట్టును నేర్లేదంటే ఆమెకి అట్లా ఇట్లా అంతా నేర్చుకండి. ఫస్ట్ టీ పెట్టేది నేర్చుకండి, అన్నం చేసేది నేర్చుకండి, టమాటా గుజ్జు నేర్చుకండి, అవంతా నేర్చుకొని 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 ఆమెటికి పాయసం అంట ఇట్లా గింజల చారు, మొలకే సారు, ఆట్ సారు, ఈ సారు అట్లా ఇట్లా అని ఫైనల్లీ అంతా వంటలు నేర్చుకుంటున్నా. నేర్చుకొని మిటికి కూడా ఇంకా నేర్చుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి శనగపప్పు వేసిన ఇది ఒక తర టేస్ట్, గసగసాలు వేసిన ఇది ఒక తర టేస్ట్, అట్లా నేర్చుతూ ఉండాల. అప్ప అంతా నేర్చినప్ప ఇప్పుడు బిడ్డలు కన్నా స్కూల్కి పోయే వాళ్ళకి పొద్దునే క్లాస్ అయిపోతే సర్టిఫికెట్ ఇస్తారు, అప్ప ఓదింది ఆయనప్ప పొద్దునే క్లాస్ ఆయా అని. అదే మనకి ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి ఏమన్నా ఒక ఉందా ఫ్రెండ్స్? ఏమీ లే, నేరుస్తూ ఉండాల. చేసి అన్నాళ్ళు చేస్తూ ఉంటేనూ తప్పులేదు, అట్లుంటుంది కదా ఫ్రెండ్స్. సో మనకి ఒక సర్టిఫికెట్ ఇట్లా 20 ఏండ్లు ఆయా పెండ్లయ్యి నీ కింద ఒక సర్టిఫికెట్ అట్లేమని ఇస్తారా? ఇచ్చేలే, అంతా భ్రమే.
పెండ్లయిన మిటికి ముఖ్య ఫ్రెండ్స్, ఏమన్నా మీకు ఆశలు ఉంటే పెండ్లకు ముందరే తీర్పించుకోయండి. పిక్చర్కి పోయేది, ఆడ ఈడ సుత్తలాడేది, ఎంజాయ్ చేసేది అంతా. పెండ్లు అయిన మిటికే జప్పై అంటాను మీ యజమాని యాడికి తోడుకపోయేలే. పెండ్లకు ముందర మన ఇంట్లో అడిగితే ఏమంటారో, నీ మొగుని జతలో పో పెండ్లైన మిటికి తోడుకొని ఏడకోవాలా అని. ఈతవా తీరా పెండ్లైన మిటికే మా అమ్మ ఇట్లా అంటా ఉండే, నువ్వు తోడుకోపోతావంట, నన్ను తోడుకోపో అంటే ఎలా మీ అబ్నోళ్ళ జతలో పోయి అంతా ఎంజాయ్ చేసేకైతా ఉండలేదా, ఇప్పుడు నా దుట్లు బొక్క చేయాలి నువ్వు అనేసి తిడతారు. ఎవరి దగ్గర ఫ్రెండ్స్ మన గోల్ చెప్పుకునేది? ఏమి చేసేకాయలు ఇట్లే ఆడబిడ్డల లైఫ్. పెండ్లైనోడు అట్లా చెప్తారు, పెండ్లకు ముందు ఇట్లా చెప్తారు. తల్లిదండ్రులనా కానీ బిడ్డలకి ఫస్ట్ వాళ్ళకి ఏం కావాలా ఏం వద్దు అనేది పెండ్లకు ముందరే నేర్పియండ. పెండ్లు చేసి పంపించేసి మొగునోళ్ళ ఇంట్లో ఉంపించుకునేట్లు చేయొద్దండ. సరే చూస్తారు కదా, ఆడ సాంబార్ రెడీ ఆయా. ఇప్పుడు సంగటి కెలుకుతాను నేను. ఎట్లా సంగటి కెలుకుతాను అనేసి ఇప్పుడు చూపిస్తాను. మా తోటకి అంటే బెంగళూరులో మేము ఇట్లే చేసేది. ఫస్ట్ నీళ్ళు పెట్టేసి నూకుల్ని కడుక్కుంటాం మేము. బియ్యం వేసేది ఫ్రెండ్స్, నూకులు అంటే జరడు పొట్టింటాం కదా, రేషన్ బియ్యము, జరడు పొట్టి దాన్ని అడ్డం పొట్టి క్లీన్ చేసుకునేది. బియ్యం ఎట్లా క్లీన్ చేస్తాను నేను రేషన్ బియ్యం అని మీకు కావాలన్నా కమెంట్ చేయండి, చెప్తాను, సరేనా? దాని జట్ల అన్నము మొలకేకాయల సాంబార్కి ఉలువల చారుకి బొల్లే బాగుంటుంది అన్నము. ఒక చూరే చూరు సంగటి, దాని జతలో ఒక చూరు అన్నము, ఆహాహా సక్కగా ఉంటుంది. సో ఇప్పుడు నూకలంతా ఉడికిన మిట్కి రవంచి పిండి వేసేసి, పిండి పొంగొచ్చిన మిట్కి నీట్గా కూకొని రాది కెలికితే సంగటి రెడీ. కెలికిన మిట్కి ఒక 5 ఇంకా 10 నిమిషాలు ఉడికేకి పెట్టాలి సంగటి, పిండి ఉడకాలి కదా. ఉడికింది అయిన మిటికి ఎట్లా తెలుస్తుందంటే సన్నీళ్ళ సెయ్యద్దిసి ఇట్లా ముడితే మెతకనేలే. సో మెతకంటే ఇంకా ఉడకాలని, మెతకనలేదా ఉడికింది అయ్యింది అని. మీకు ఈ సంగటి నేను ఎట్లా చేస్తాను కావాలంటే కమెంట్ చేయండి, అది కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, సరేనా? ఇప్పుడు ఉడుకుడుకు సంగటికి ఉలువల చారుకి అబ్బబ్బబ్బబ్బా నిజంగా పుణ్యం చేసి నా చెయ్యి నేనే పొగులుకుంటాను, ఎంత బాగా ఉండే తెలుసా. నా కొడుకు కూడా అమ్మ సూపర్గా ಮಾಡಿದೀయಮ್ಮ, సక్కదాಗಿದೆ ಮಾಡಮ್ಮ ಹಿಂಗೆ అని క్రెడిట్ అంతా ఇచ్చే. షాక్ అయిపోయా నాకి. ఇంకా ఉర్రగడ్డలు చూస్తే ఎంత మెత్తగా అయిపోయిందో, కానీ యాడ పగిలిపోలే ఉర్రగడ్డలు, మెత్తగా అయింది ఉడికింది. సో ఎట్లా అనిపించే ఫ్రెండ్స్ ఇప్పుడు నా రెసిపీ? అట్లనే కొన్ని బుద్ధి మాటలు కూడా చెప్పినాను, నేర్చుకండ మంచిది. ఆడబిడ్డలు నేర్కుండా అంత ఉండద్దండ, అందరి చేతిలో ఒక్కొక్క మాటలు అనిపిసుకనాలా. మగ బిడ్డలు నేర్కుంటాను షడే, కానీ ఆడబిడ్డలు అన్నీ నేరాల ఫ్రెండ్స్, ఏమి చేసేకాయలే. సో చూస్తారు కదా, అయిపోద్ది వీడియో ఎట్లా అనిపించే అని కమెంట్ చేయండి. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అంతా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching, friends.